పేరు?
నా పేరు శ్రీనివాస్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
కాకినాడ నుండి వచ్చానండి.
కాకినాడ. దర్శనం అయింది అమ్మవారి దర్శనం ఎలా జరిగిందండి?
బాగా అయిందండి, చాలా బాగా జరిగిందండి.
ఉమ్.
పోయిన సంవత్సరం ఈ సంవత్సరం పోల్చుకుంటే చాలా బాగా మార్పు వచ్చిందండి.
ఉమ్.
పోయిన పోయిన సంవత్సరం ఇబ్బంది అన్న సందర్భంగా ఇబ్బందులు కలిగింది.
ఓకే.
ఈ సంవత్సరం అలా కాకుండా ఒక క్యూ లైన్లో క్యూ పద్ధతిలో చాలా పోలీసు వారు కూడా సహకరించి దీనికి చాలా విధిగా లైన్ పెట్టే పద్ధతి కానీ, పైన అమ్మవారి దగ్గర రెండు వందలు మూడు వందలు ఐదు వందలు విఐపి దర్శనాలు ఇలా వగేరా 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 ఉండి ఆ ఏమీ లేకుండా కూడా ఏకదర్శనం, ఒకే దర్శనం అమ్మవారికి అందరికీ దక్కాలని భావంతో ఈ ఈవో ఈ ఈవో గారు ఎవరైతే ఉన్నారో ఆయన చాలా బాగా అరేంజ్మెంట్ చేశారు.
ఉమ్. ఉమ్. అవునండి. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ఈవో గారికి, పోలీస్ సిబ్బందికి గారికి, మీ మీడియా వారికి మా ధన్యవాదాలు.
ఉమ్.
ఆ దుర్గమ్మ తల్లి దర్శనం ప్రతి ఒక్కరికి కావాలని మనసారా కోరుకుంటూ
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు దసరా ఉత్సవాలు ఈ టెంపుల్
దసరా ఉత్సవాలు మొదలెట్టిన కానీ పది సంవత్సరాల నుంచి వస్తానండి నేను.
ఇక్కడికి?
ప్రతి సంవత్సరం తప్పకుండా వస్తానండి.
ఉమ్.
అలా బ్రా చాలా కనిపిస్తుందండి, చాలా మార్పు చాలా కనిపిస్తుందండి.
గతానికి ఇప్పుడు డెవలప్మెంట్ ఏమైనా కనిపిస్తుందా ఇక్కడ? ఉమ్.
నేను పది ఏళ్ళగా కంటిన్యూగా వస్తున్నానండి.
ఉమ్.
ముందు తిరుపతి వెళ్తాను, బ్రహ్మోత్సవాలు పాల్గొంటాను, బ్రహ్మోత్సవాలు చూసుకుంటాను అక్కడ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ మళ్ళీ అమ్మవారి దగ్గరికి వస్తాను.
వెళ్ళారా తిరుపతి వెళ్ళారు?
వెళ్ళొచ్చాను, అక్కడి నుంచి వచ్చానండి.
ఆ. ఎలా ఉంది అక్కడ బ్రహ్మోత్సవాలు కానీ ఇక్కడ ఉత్సవాలు కానీ?
తిరుపతి వెళ్ళాను, బ్రహ్మోత్సవం అమ్మ బాబోయ్ అక్కడ వర్ణించలేమండి.
ఉమ్.
ఆ స్వామి ఆ స్వామివారిది ఆ సేవ వర్ణించలేమండి.
చెప్పండి. ఉమ్.
ఆ స్వామివారి సేవలు వర్ణించి వర్ణి వర్ణించలేమండి. అక్కడ తిరుపతి వెళ్ళాం, తిరుపతిలో కూడా బాగా చాలా బాగా జరిగింది మాకు. ఇక్కడ అమ్మవారి దర్శనం బాగా జరిగింది. ప్రతి ఒక్కరికి ఇలాగే అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
రైట్ అండి, thank you.
జై భవానీ.